అందరికీ నమస్కారం అండి శ్రీ గణేశాయనమ శ్రీ సరస్వతీయ నమ శ్రీ గురుభ్యో నమ గురుచరిత్ర అధ్యాయం నాలుగు దూర్వాస శాపం వల్ల భగవంతుడు ధరించిన అవతారాలలో ఉత్తమ సాధకులకు మాత్రమే తెలియబడే శ్రీ దత్తాత్రేయ అవతారం గురించి చెప్పమని నామధారకుడు కోరగా సిద్ధయోగి ఇలా చెప్పసాగారు పూర్వము ఒక కల్పాంత ప్రళయం తరువాత నారాయణుని నాభికమలం నుండి బ్రహ్మ ఉద్భవించి సనకాది యోగులను మరీచి మొదలైన సప్త ప్రజాపతులను తన మానసపుత్రులుగా అవతరింపజేశాడు తర్వాత శతరూప మనువులను సృష్టించాడు వారి కుమార్తె దేవహూతి ఆవిడ కర్దముని భార్య అయింది ఆమెకు కలిగిన కుమార్తెలలో అనసూయాదేవి అత్రి మహర్షికి భార్య అయి మహాపతివ్రతగా ప్రసిద్ధికెక్కింది ఆమె పాతివ్రత్య ప్రభావానికి వెరచి కొండలు శిలలతో కూడి ఎంతో కఠినమైన భూమి ఆమె పాదాల క్రింద మృదుత్వాన్ని వహించింది సర్వాన్ని తరింపజేసే సూర్యుడు అన్నింటినీ దహింపజేసే అగ్ని కూడా ఆమె చల్లద ఆమెకి చల్లదనం ఇవ్వసాగారు వాయువు ఆమె చెంత తన ప్రచండ వేగాన్ని మాని మందంగా మలయమారుతంగా వీచేవాడు దేవతలందరూ తమ వలన ఆమెకు కష్టం కలిగిన లేక ఏ అల్పుడైనా ఆమె అనుగ్రహం పొందినా అతడు తమను కూడా జయింపగలడని భయపడుతుండేవారు ఒకసారి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల నివాసాలకు వెళ్ళి అక్కడ అనసూయాదేవి పాతివ్రత్యాన్ని ఎంతగానో ప్రశంసించాడు అత్రిమహర్షి ఆదేశం మేరకు ఆమె వలె అతిథి అభ్యాగతులను ఆదరించే సాధ్వి మరొకరు లేరన్నారు అప్పుడు త్రిమూర్తుల భార్యలు కూడా దేవతలందరి వలనే భయపడి అసూయ చెంది ఆమె పాతివ్రత్య మహిమను తగ్గించమని తన భర్తలను నిర్బంధించారు అప్పుడు త్రిమూర్తులు అతిథి వేషాలలో మహాముని ఆశ్రయానికి చేరుకున్నారు ఆశ్రమానికి చేరుకున్నారు అనసూయాదేవి వారికి ఎదురేగి స్వాగతం చెప్పి అర్ఘ్యపాద్యాదులు సమర్పించి అయ్యలారా మీ రాకచేత మా ఆశ్రమం పావనమైంది మీకు నేనేమి చేయాలో సెలవేయండి అత్రి అత్రిమహర్షి తపస్సు చేసుకోవడం కోసము అరణ్యంలోకి వెళ్ళారు అని చెప్పింది అప్పుడు ఆ అతిథులు అమ్మ మాకెంతో ఆకలిగా ఉన్నది నీ భర్త ఎప్పుడు వస్తారో చెప్పలేము కదా మాకు వెంటనే భోజనం పెట్టు అన్నారు ఆమె లోపలికి వెళ్ళి విస్తళ్ళు వేసి అయ్యలారా భోజనానికి దయచేసి రండి అని ప్రార్థించింది అప్పుడు వారు సాధ్వి నీవు మాకు ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చావు కానీ మాదొక షరతు ఉన్నది నీవు కట్టుకున్న గుడ్డలను విడిచి మాకు భోజనం వడ్డించవలసి ఉంటుంది లేకుంటే ఇలా మేము ఆకలితోనే వెళ్ళిపోతాము అని అన్నారు వారు ఆకలితో వెళ్ళిపోతే ఆమె అత్రిమహర్షి ఆదేశాన్ని మీరినట్లవుతుంది అంతేగాక ఆకలితో తిరిగిపోయిన అతిథి గృహస్థుల పుణ్యాన్ని తపస్సుని తీసుకుపోతాడనేది శాస్త్రం కానీ పరపురుషుల ఎదుట ఈ విధంగా వస్తే పాతివ్రత్యం భంగమవుతుంది పరస్పర విరుద్ధమైన ధర్మాల మధ్య తనను చిక్కించుకో అతిథులు సామాన్యులు కారని ఆమె వెంటనే గ్రహించింది వారి విచిత్రమైన షరతుకు ఆమె తనలోనే తాను నవ్వుకున్నది తపోమూర్తి అయిన అత్రి మహర్షి సంసర్గం వలన పవిత్రురాలనైన నాకు కామభయం లేదు ఆకలిగొని అన్నం అడిగిన వీరు ధర్మం ప్రకారం నా బిడ్డలే కానీ పరపురుషులు కారు అనుకొని ఆ సాధ్వి అయ్యలారా అలాగే చేస్తాను భోజనానికి లేవండి అని చెప్పి ఆశ్రమం లోపలికి వెళ్ళి అత్రి మహర్షి పాదుకలతో స్వామి నేను మీ ఆజ్ఞ మేరకు వారు నా బిడ్డలన్న భావంతో భోజనం వడ్డిస్తాను అని చెప్పుకున్నది ఆమె యొక్క పాతివ్రత్య మహిమాన్వితమైన సంకల్పం వలన ఆమె భోజనం వడ్డించడానికి అక్కడకు వెళ్ళేసరికి ఆ ముగ్గురు పసిపిల్లలయ్యారు ఆమె అనుసరించి ఆమెకు బాలింతరాలి వలె స్తన్యం వచ్చింది ఆమె వెంటనే మరలా వస్త్రాలు ధరించి ఆ బిడ్డలకు తృప్తిగా పాలిచ్చింది నిరంతరం సృష్టి చేసి అలసినవాడిలాగా బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని పాలించి అలసినవాడిలాగా శ్రీ మహావిష్ణువు కార్యం వలన సోలిపోయిన వానిలాగా శంకరుడు అనసూయాదేవి యొక్క పాతివ్రత్య మహిమను గ్రోలి విశ్రాంతి చెందారు ఆ మహాపతివ్రత తన దివ్య దృష్టి వలన ఆ ముగ్గురు త్రిమూర్తులనని తెలుసుకొని ఊయలలో పెట్టి ఆ జరిగిన కథనే జోలగా పాడుచున్నది ఇంతలో మహర్షి వచ్చి ఆమె నుండి సర్వము తెలుసుకొని ఊయలలోని త్రిమూర్తులను దర్శించి ఈ రూపాలలో ప్రకటమైన పరమాత్మను ఇలా స్థుతించాడు ఓ మహావిష్ణు నీవు సృష్టి స్థితి లయకారణుడవు సాక్షివి విశ్వమయుడవు విశ్వాధారుడవు ఓ పరమేశ్వర నీవు సహజంగా ఒక్కడవే అయినా లీల చేత త్రిమూర్తులుగా మారి క్రీడిస్తున్నావు వాస్తవానికి ఈ జగత్తు నీకంటే వేరుగాకపోయినా మసక చీకటిలోని త్రాడు దానికి భిన్నమైన పాముగా గోచరించినట్లు నేను నాది అనే మాయతో కూడిన భావన వలన నీకంటే వేరైనట్లు జీవులకు గోచరిస్తున్నది ఊయలలోని పిల్లలు హాయిగా నిద్రపోతున్నారు త్రిమూర్తులు ఆ స్తోత్రానికి తృప్తి చెంది తమ నిజరూపాలతో కూడా ప్రత్యక్షమై వరం కోరుకోమన్నారు అప్పుడు ఆయన సాభిప్రాయంగా భార్య వైపు చూస్తూ సాధ్వి వీరు మనస్సు చేత కూడా పొందడానికి వీలు కానివారు అయినా నీ భక్తి వలన ఇలా వచ్చారు నీ అభీష్టమేమిటో నివేదించుకో అన్నాడు అనసూయాదేవి స్వామి ఈ సృష్టి యొక్క వికాసం కోసమే మీరు భగవంతుని చేత సృష్టించబడ్డారు కదా కనుక ఈ మూడు మూర్తులుగా ప్రత్యక్షమైన వీరిని పుత్రులుగా పొంది మీ అవతార కార్యం నెరవేర్చుకోవడమే నా అభిష్టము అన్నది అత్రి మహర్షి సంతోషించి మీరు మాకు పుత్రులుగా పుట్టి మమ్మ ఉద్ధరించండి అని కోరాడు అప్పుడు వారు మహర్షి మమ్ము నీకు సంపూర్ణంగా దత్తం చేసేసుకున్నాం అన్నారు ఆ పతివ్రతా ప్రభావం చేత త్రిమూర్తులు అత్రి కోరిన వరమును అనుగ్రహించి తమ లోకాలకు వెళ్ళి వారి భార్యలను కలుసుకున్నారు తర్వాత అత్రి అనసూయలకు ముగ్గురు పుత్రులు కలిగారు సద్గురువైన అత్రి మహర్షికి ఆత్మ సమర్పణ చేసుకొని సేవించిన ఫలితంగా తనకు వ్రతభంగం చేసి శపించడానికి వచ్చిన త్రిమూర్తులను బిడ్డలుగా పొందింది అనసూయాదేవి తర్వాత అత్రి మహర్షి బాలవిష్ణుమూర్తికి దత్తుడని దర్శనమాత్రం చేత అందరి హృదయాలకు ఆహ్లాదాన్నిచ్చే బ్రహ్మదేవుడికి చంద్రుడని ప్రళయకర్త అయిన రుద్రుడికి దూర్వాసుడని నామకరణం చేశాడు ఈ ముగ్గురు అత్రి యొక్క సంతానం కనుక వీరిని ఆత్రేయులని దత్తుణ్ణి దత్తాత్రేయుడని వ్యవహరిస్తారు ఈయనే సాక్షాత్తు పరమేశ్వరుడు శృతులకు కూడా అందని సచిదానంద స్వరూపం మానవులకు అభీష్టాలు నెరవేర్చి యోగము జ్ఞానము ప్రసాదించేవాడు స్మరించిన తక్షణమే అనుగ్రహిస్తూ సర్వత్రా సంచరిస్తూ ఉంటాడు దూర్వాసుడు మిక్కిలి కోప స్వభావం గలవాడైనా ఆయన కోపం కూడా లోకానికి కళ్యాణమే చేకూర్చింది చంద్రుడు సర్వజీవులను పోషిస్తుంటాడు తరువాత బ్రహ్మ అంటే చంద్రుడు శివుడు అంటే దూర్వాసుడు తమ దివ్యాంశలను దత్తాత్రేయుని ఎందుంచి తల్లి అనుమతితో తపస్సుకు వెళ్ళిపోయారు నామధారక అలనాటి దూర్వాస శాపం వల్లనే పరమాత్మ అయిన శ్రీ దత్తుడు శాశ్వతంగా భూమి మీద సంచరిస్తూ భక్తులను అనుగ్రహిస్తూ ఉంటాడు అసలు ఆయన అవతరించిందే అందుకు స్థూల దృష్టికి అలా కనిపించినా నిజానికి ఇతర అవతారాలు తమ కార్యం తీరగానే శరీరాలు త్యాగం చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినట్లు భగవంతుడు ఈ దత్తావతారంలో చేయరు శ్రీరాముడు రావణాది రాక్షస సంహారం కోసము శ్రీకృష్ణుడు దుర్యోధనాది దుష్టులను సంహరించి భూభారం తగ్గించడానికి అవతరించారు ఆ కార్యాలు తీరగానే ఆ ఇద్దరూ తమ శరీరాలు వదిలి వేసేశారు కానీ సర్వజనోద్ధరణమనే దత్తావతార కార్యం సృష్టి ఉన్నంత వరకు కొనసాగవలసిందే కనుక దత్తస్వామి అవతార త్యాగం చేయకుండా నిత్యము భూమిపై సంచరిస్తూ ఉంటాడు శ్రీ దత్తాత్రేయుడే ఆది గురువు పూర్వము భగవంతుడు మత్స్య కూర్మ రూపాలలో అవతరించాడు అలాగే ఈ కలియుగంలో కూడా ఇప్పటికీ రెండుసార్లు అవతరించాడు కలియుగంలో అజ్ఞానులకు గోచరం కాకపోయినా ఆ రెండవతారాలు ఇప్పటికీ కూడా భక్తుల అభీష్టాలు నెరవేరుస్తున్నారు ఇతర యుగాలలో కర్మచేత తప్ప సిద్ధించని పుణ్యము ఈ కలియుగంలో పరిమిత కాలంలో సత్సంకల్పం చేతనే సిద్ధిస్తుంది కనుక ఇట్టి కలియుగంలో జన్మించి బుద్ధిపూర్వకంగా శ్రీగురుణ్ణి ఆరాధించి తరించడం ఎంతో సులభం అట్టి అవకాశము పూర్వపుణ్యం చేత నీకు లభించింది కనుక నేను చెప్పే గురు కథలు శ్రద్ధతో విను అన్నారు సిద్ధయోగి నామధారకుడు దత్తావతరణం గురించి విని ఆనందించి ఆహా అలనాటి అనసూయాదేవి పాతివ్రత్యం వలన మానవాళికి గురు పరంపర అందువలన మా వంటి అగ్నులకు మీ వంటి గురువు యొక్క కృప లభించాయి అన్నాడు నాలుగో అధ్యాయం సంపూర్ణం శ్రీ దత్తాయ గురువే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ ధన్యవాదాలండి జై శ్రీరామ్ జై శ్రీకృష్ణ నమో దత్తాత్రేయ